ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమవుతారు. తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకు మెరుగైన పారిశ్రామిక విధానాలను అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. అన్ని రంగాల్లో నల్గొండ జిల్లా అభివృద్ది చెందేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు అధికారులు సంసిద్దం కావాలని రాష్ట్రాల ఎన్నికల కమిషనర్స్ చైర్మన్ మధుకర్ గుప్తా వెల్లడించారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్టు గురించి ముఖ్యమంత్రి కేంద్ర హోంమంత్రికి వివరించారు. నదీ పరివాహక ప్రాంతంలో చివరగా ఉన్న ఆంధ్రప్రదేశ్కు మిగులు జలాలను పూర్తిగా వినియోగించుకునే హక్కు ఉంటుందని తెలిపారు. అనంతరం నీతి ఆయోగ్ సభ్యులు వీకే సారస్వత్ను కలిసి రాష్టంలో అంతరిక్ష, రక్షణ రంగ పరిశ్రమల ఏర్పాటు గురించి చర్చించారు. అలాగే Delhi metro rail corporation M D Vikas కుమార్తోనూ సమావేశమై విశాఖపట్నం, విజయవాడల్లో రాష్ట ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న మెట్రో రైల్ ప్రాజెక్టులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. కాగా అంతకుముందు మాజీ ప్రధానమంత్రి దివంగత పీవీ నరసింహారావు సంస్మరణ సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
He recognized that the crisis was an opportunity and realized that India needed bold economic reforms. We are all here today. We are enjoying the benefits of his economic reforms. The fruits of his reforms, according to me, is a game changer. China, Deng Xiaoping was respected in that angle. India's Deng Xiaoping, P V Narasimha Rao, nobody can forget his contribution for the nation.
ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్న జల వివాదాలపై జరిగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొంటారు. ఆ తర్వాత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమవుతారు. అలాగే కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో సమావేశం కానున్నారు. ఈ రాత్రి భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ నిర్వహించే సదస్సుకు హాజరవుతారని అధికారులు తెలిపారు. తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకు మెరుగైన పారిశ్రామిక విధానాలను అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని శామీర్పేట జినోమ్ వ్యాలీలో బయోఫార్మా పరిశ్రమ నూతన కేంద్రం ఏర్పాటుకు ముఖ్యమంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ పెట్టుబడులకు అనువైన రాష్టమని చెప్పారు. రాష్ట్రానికి పద్దెనిమిది నెలల్లో మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులను తీసుకువచ్చామని తెలియజేస్తూ,
దాదాపుగా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించి ఈ రోజు డేటా సెంటర్స్ కి హైదరాబాద్ is the place. ఈ రోజు జీసీస్ కి దేశంలోనే మొట్టమొదటి స్థానం హైదరాబాద్ నగరానికి ఉంది. ఈ మధ్య బయోఫార్మసైడ్ గాని ఇతర పరిశ్రమలను ఆకర్షించడంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల కంటే ముందుండి Telangana rising twenty forty seven.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా సామాజిక తనిఖీలకు సంబంధించి దక్షిణాది రాష్ట్రాల జాతీయ సదస్సు ఈరోజు విజయవాడలో ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో ఉపాధి హామీ పథకంలో సామాజిక తనిఖీని పారదర్శకంగా, సమర్థవంతంగా నిర్వహించడానికి అవసరమైన చర్యలపై చర్చిస్తారు. ఈ రోజు, రేపు రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒడిశా, తెలంగాణకు చెందిన నిపుణులు, సోషల్ ఆడిట్ విభాగాల అధికారులు హాజరవుతారని అధికారులు తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో చదివే విద్యార్థులకు ఆరోగ్యం, భద్రతా అంశాలకు ప్రాధాన్యమిస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో గురుకులాలు, వసతి గృహాలకు సంబంధించిన పలు అంశాలపై అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువులో వెనుకబడిన విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ద తీసుకోవాలని సూచించారు. గురుకులాలు, వసతి గృహాల్లో మిగిలిన ప్రవేశాలను భర్తీ చేయాలని, పదవ తరగతి విద్యార్థులకు ముందుగానే స్టడీ మెటీరియల్ పంపిణీ చేయాలని ఆదేశించారు. తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేశామని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఉచిత సిలిండర్లు ఇప్పటికే అమలు చేశామని, మహిళల ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ పథకాలను ప్రారంభించనున్నామని ఈ సందర్భంగా మంత్రి తెలియజేస్తూ,
పెన్షన్స్ ని యాజ్ గా ఇంప్లిమెంట్ చేశారు. మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇంప్లిమెంట్ చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి యాక్చువల్ గా ఆ తల్లికి వందనం ఇస్తామన్నారు, ఇంప్లిమెంట్ చేశారు. ఆగస్టు పదిహేను డేట్ ఫిక్స్ చేశారు మహిళలకి బస్సులు ఉచిత ప్రయాణం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏ రోజైతే అంటే మొత్తం రైతులకు ఇరవై వేలు ఇవ్వాలి, అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, మిగతా పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏ రోజు ఇస్తే ఆ రోజు వేయాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి ఆదేశం ఇచ్చారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. ఈ విధంగా మేనిఫెస్టోలో పెట్టి అవన్నీ చేయడం జరిగింది.
అన్ని రంగాల్లో నల్గొండ జిల్లా అభివృద్ది చెందేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలంగాణ రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్దిపై ఉన్నతాధికారులతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లా వ్యాప్తంగా మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు మంజూరు చేశామని చెప్పారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయానికి ప్రత్యేకంగా ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలను మంజూరు చేశామని, ఇందులో ఫార్మసీ, న్యాయ విద్యా కోర్సులను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలో మౌలిక వసతుల అభివృద్దికి చర్యలు తీసుకుంటామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్దిపై అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని పోలవరం, కొల్లేరును పర్యాటకంగా అభివృద్ది చేసేందుకు అవకాశముందని చెప్పారు. జిల్లాలో కోకో, పామాయిల్ సాగును ప్రోత్సహిస్తామని మంత్రి తెలియజేస్తూ,
జిల్లా స్థూల ఉత్పత్తి ఈ రోజుకి డెబ్బై రెండు వేల నాలుగు వందల కోట్లకు ఉంది. వచ్చే సంవత్సరానికల్లా లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల వరకు పెంచే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేద్దామని ఈ రోజు అందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే వ్యవసాయ రంగంతో పాటు ఇక్కడున్న ఆక్వాకల్చర్, అదే విధంగా హార్టికల్చర్, పామాయిల్ మీ అందరికీ తెలుసు, చాలా అద్భుతంగా మన రైతులు కష్టపడి పండిస్తారు. దేశంలోనే ఉన్నత స్థాయిలో ఉన్నాం. వీటితో పాటు కోకోవా, కోకోవాని కూడా ప్రోత్సహించే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మనం మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా ఒక చక్కటి ఆలోచనతోటి ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంది.
ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు అధికారులు సంసిద్దం కావాలని రాష్ట్రాల ఎన్నికల కమిషనర్స్ చైర్మన్ మధుకర్ గుప్తా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా పరిషత్, గ్రామ పంచాయతీ, పురపాలక సంఘాల ఎన్నికల నిర్వహణపై రాష్ట ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నీతో కలిసి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్దంగా పంచాయతీరాజ్ చట్ట ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని పారదర్శకంగా ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని మధుకర్ గుప్తా సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై నాలుగవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయి. అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. మరియు రాగల రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్తో సమావేశమవుతారు. తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకు మెరుగైన పారిశ్రామిక విధానాలను అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.